హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి సండే స్పెషల్ మా ఇంట్లో తలకాయ కూర అండి. మేము ఎలా ప్రిపేర్ చేస్తామో ఇప్పుడైతే మీకు చేసి చూపిస్తాను. ముందుగా అయితే ఇవి తలకాయ ముక్కలు ఉంటాయి కదండి, మంచిగా ఫ్రెష్గా ఒక రెండు మూడు నీళ్ళతో కడిగి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను. కుక్కర్ కూడా హీట్ అయింది. ఇప్పుడైతే అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిందండి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుందాం. ఇక్కడైతే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే వేగుతుంది. ఇక్కడైతే నేను నాలుగైదు టమాటాలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకుంటాను. ఇక్కడైతే మనకు ఉల్లిగడ్డ మగ్గిందండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న తలకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఇలా తలకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, మనకు రుచికి సరిపడంత ఉప్పు, నేను ఇక్కడ రాళ్ళుప్పు వాడుతున్నాను. ఇంకా ధనియాల పొడి రెండు చెంచాలు, ఒక చెంచా సగం గరం మసాలా. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఇంకా రుచికి సరిపో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకోవాలి.
ఇలా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇది తలకాయ ముక్కలు ఉడకడానికి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇక్కడైతే నేను కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి సరిపడంత కారం వేసుకుందాం. నేను రెండు చెంచాల కారం వేసుకున్నాను, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం, గరం మసాలా వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు దీన్ని మూత పెడదాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాం. ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి మూడు విజిల్స్ అయినాయండి. ఇంకొక మూడు విజిల్స్. ఇక్కడైతే సెవెన్ ఎయిట్ విజిల్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు దీన్ని మూత తీసి అయితే చూద్దాం. చూసారుగా మటన్ తలకాయ కూర మొత్తం ఉడికింది. ఇప్పుడు కొంచెం షేర్వా కోసం ఇందులో కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. ఇక్కడైతే నేను గ్రేవీ కోసం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. మనకు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి రుచి చూసి దీన్నైతే ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకున్నాం కదా, అది మొత్తం మంచిగా ఇట్లా ఉడకాలన్నమాట. మొత్తం కుత కుత అని ఉడికితే మనకు తలకాయ కూర అయినట్టే. అట్లా ఉడికినప్పుడు నేను మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారా అండి, తలకాయ కూర అనేది మంచిగా ఉడికిపోయింది. మీదికి ఆయిల్ కూడా వచ్చేసింది. చూసారుగా మనకు ముక్క కూడా మంచిగా ఉడికిందండి. ఒక ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే చాలు, మనకు ముక్క కూడా ఉడికిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తలకాయ మేక తలకాయ కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.